ప్రభుదేహ రక్తమును తిని త్రాగువారే తన యందు నిలచెదరు. ప్రకటించేదారు ఆయన మరణ పునరుత్థానమును వారు ప్రకటించేదారు.
We must have a burning desire to know and to do the will of God.
ఆయన మరణ
దేవుని చిత్తం ఎరిగి దేవుని చిత్తం చేయాలి అన్నటువంటి ఆశ కలిగిన వ్యక్తులుగా ఉండాలి మనం.
Here again we have a similar example.
మరలా అటువంటి ఉదాహరణే మనం ఇక్కడ చూడగలుగుతాం.
It was Brother Bakht Singh who taught the Christian world in a new way to seek for the will of God.
చూడు భక్త
పరలోకమే వారిది. ఎవరు చేరెదరో వారే ధన్యులు, పరలోకమే వారిది.
We must have a burning desire to know and to do the will of God.
దేవుని చిత్తం ఎరిగి దేవుని చిత్తం చేయాలి అన్నటువంటి ఆశ కలిగిన వ్యక్తులుగా ఉండాలి మనం.
Here again we have a similar example.
మరలా అటువంటి ఉదాహరణే మనం ఇక్కడ చూడగలుగుతాం.
It was Brother Bakht Singh who taught the Christian world in a new way to seek for the will of God.
సోదరుడు భక్త్ సింగ్ గారు ఈ ప్రపంచమంతటికి కూడాను నూతనమైన విధానంలో దేవుని చిత్తం ఎలా కనుగొనాలి, దేవుని చిత్తాన్ని ఎలా చేయాలన్న విషయాన్ని నేర్పించాడు.
Last week, one family, Christian family, came to us seeking marriage alliance for their son.
చూడండి, గత వారంలో ఒక విశ్వాస కుటుంబం వారి కుమారుడికి వివాహ బంధం చూడమని నా చెంతకు వచ్చారు.
We had a servant serving the Lord, a very good young girl. We have a good young girl who is serving the Lord.
కానీ మా దగ్గర ఒక యవనస్తురాలు ప్రభు సేవకని వచ్చి ప్రభు సేవ చేస్తూ ఉంది.
Very well, highly educated.
చాలా ఉన్నత విద్యాభ్యాసం చేస్తుంది, తాను దేవుని సేవ చేస్తూ ఉంది.
But she is serving the Lord. And this family came and said, oh, this is the right person.
కాబట్టి ఆ కుటుంబం వచ్చి అనింది, ఈ అమ్మాయి దేవుని చిత్తం అన్నారు.
So they said, we pray for the will of God.
నేనన్నాను, దేవుని చిత్తం కొరకు ప్రార్థన చేద్దామన్నా.
Oh, everything is good.
అంతా బాగానే ఉంది.
Then they later said, this is the will of God.
ఆ తర్వాత అన్నారు, ఇది దేవుని చిత్తం అన్నారు.
God has revealed it to us.
దేవుడు మాకు బయలుపరిచాడు అన్నారు.
So then we asked the question, where is the boy?
అప్పుడు నేను ప్రశ్న వేశాను,
Where is the boy?
Ball ఎక్కడ ఉంది?
Boy, boy, boy.
అబ్బాయి ఎక్కడున్నాడు?
Yes.
The parents say this is the will of God.
కానీ తల్లిదండ్రులు అంటున్నారు ఇది దేవుని చిత్తమని.
But the boy is not saying that.
అయితే పిల్లోడు అంటలా.
So we said, please, you have to speak to the boy.
కాబట్టి ఇప్పుడు అబ్బాయితో మాట్లాడాలి.
Though they sent a photograph of the girl to the boy.
కాబట్టి ఆ అమ్మాయి యొక్క ఫోటోగ్రాఫ్ని ఇప్పుడు అబ్బాయికి పంపారు.
This is the sad thing about it. We think by sending photographs, we can find God's will.
ఇది చాలా విచారకరమైన విషయం. ఫోటోలు చూసుకొని బాగుంటే దేవుని చిత్తం అనుకోవడం విచారం.
Immediately the reply came.
వెంటనే జవాబు వచ్చి,
She is too short.
ఆ అమ్మాయి చాలా పొట్టిగా ఉంది,
She is too fat.
ఆ అమ్మాయి చాలా లావుగా ఉంది,
So it is not my bride.
కాబట్టి ఆ అమ్మాయి నా భార్యగా ఉండదు.
Now the parents are coming.
ఇప్పుడు తల్లిదండ్రులు వచ్చి అంటున్నారు,
Brother, it is not the will of God.
సహోదరుడా అసలు దేవుని చిత్తం కాదండి ఇది.
Now just 1 week ago, they were saying this is the will of God.
కాబట్టి పోయిన వారమే అన్నారు ఇది సంపూర్ణంగా దేవుని చిత్తం అని.
We were hesitating.
ఇప్పుడు తచ్చాడుతున్నాం.
But they were saying no doubt about it.
కాబట్టి వాళ్ళు అంటున్నారు ఏ అనుమానం లేదు ఇందులో అంటున్నారు, మేము దేవుని చిత్తం కనుగొన్నాం.
We found the will of God. But now 1 week later they are saying
ఆ ఒక వారం తర్వాత అంటున్నారు ఇది దేవుని చిత్తం కాదండి.
it is not the will of God. They measure the will of God by the height of the girl,
కాబట్టి అమ్మాయి యొక్క పొడుగును బట్టి దేవుని చిత్తమా కాదా అని గ్రహించారు వారు.
by the color of the girl.
ఆ అమ్మాయి యొక్క రంగును బట్టి
We have fallen into such conditions.
అట్లాంటి పరిస్థితుల్లో పడిపోతున్నాం.
We use the word will of God in vain.
చూడండి, దేవుని చిత్తము అనే మాటను వ్యర్థంగా వాడతాం.
No regard for the will of God.
దేవుని చిత్తం కొరకైన గౌరవం లేదు.
We are only looking at the outward things,
బాహ్యమైన సంగతులు మాత్రమే చూస్తాం.
whether they are good for our own caste,
అది మన కొరకు అది మంచిదిగా ఉంటుందా లేదా,
the educational qualifications,
ఆ విద్యా బుద్ధులన్నీ కూడా.
the size of the body,
ఇక్కడ శరీరం యొక్క ఆకారం,
the color of the skin.
తర్వాత చర్మపు యొక్క రంగు,
No desire to find God's will.
అసలు దేవుని చిత్తం తెలుసుకోవాలనే చింత ఏమాత్రం లేదు.
How can we be in the city of God?
అలాగైతే ఆ పట్టణంలో నువ్వేరా ఉండగలవు?
This is a terrible disaster.
ఇది భయంకరమైనటువంటి ఉపద్రవం.
We are using spiritual terms and using them in vain.
మనమంతా కూడా ఆత్మీయమైనటువంటి పరిభాషను వ్యర్థంగా మాట్లాడుతున్నాం.
We are trying to establish the will of God based on outward things.
బాహ్య సంబంధమైన సంగతులను ఆధారంగా చేసుకొని దేవుని చిత్తాన్ని స్థిరపరచుకుంటున్నాం.
But can you remember Brother Bakht Singh saying,
కానీ సోదరుడు భక్త్ సింగ్ గారు చెప్పిన మాట ఏం జ్ఞాపకం మీకు?
many of the younger generation would not have heard?
చాలా మంది యవనస్తులైనటువంటి ఈ తరం వారు బహుశా ఈ మాటలు విని ఉండకపోవచ్చు.
I myself had to hear the recorded messages.
ఎందుకంటే నా మటుకు నేనే ఎప్పుడో రికార్డ్ చేయబడిన మెసేజ్లు వినాల్సి వచ్చింది.
It is the greatest privilege of man to know the will of God and to do it.
ఒక మనిషినికి ఏదైనా గొప్ప ఆధిక్యత ఉంది అని అంటే ఆ వ్యక్తి దేవుని చిత్తం ఎరిగి దేవుని చిత్తం చేయుటయే అన్నాడు.
It is the greatest privilege of man to know the will of God and to do it.
దేవుని చిత్తం ఎరిగి దేవుని చిత్తం చేయుటే ఒక మనిషినికున్న గొప్ప ఆధిక్యత అని చెప్పాడు.
That is why we thought that that should be considered one of the foundation.
అందుచేతనే మనము ఈ ప్రాకారానికి ప్రత్యేకించబడిన జీవితానికి ఉన్న పునాదుల్లో ఇది ఒకటని చెప్పు.
Do you have a desire to know the will of God?
దేవుని చిత్తము ఎరగాలి అన్న ఆశ ఉందా?
In many areas of your life,
నీ జీవితంలో అనేక విషయాలు,
in your day-to-day living, please, Lord, reveal your will to me.
నీ అనుదిన జీవితంలో, ప్రభువా, నీ చిత్తాన్ని నాకు బయలుపరచు.
We must pray like that every day.
అలా ప్రార్థించాలి ప్రతిదినం.
Lord, reveal your will to me.
ప్రభా, నీ చిత్తాన్ని నాకు బయలుపరచు.
Guide me with your word.
ప్రభా, నీ వాక్యం ద్వారా నడిపించు.
So then the Holy Spirit will guide you.
అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నడిపిస్తాడు.
The life of God, the word of God, the Spirit of God, the will of God.
దేవుని జీవము, దేవుని వాక్యము, దేవుని ఆత్మ, దేవుని చిత్తం.
These things will keep us separated from the rest of the world.
లోకము నుండి మనం వేరై జీవించేదానికి ఈ సంగతులే మనకు దోహదపడతాయి.
Shall we pray?
ప్రార్థన చేసుకుంటాం.
ప్రభుదేహ రక్తమును తిని త్రాగు.